పూటకో మాట, గంటకో నిర్ణయం. నచ్చిన వారు ఎన్ని తప్పులు చేసినా మంచివారే, నచ్చని వారు ఎన్ని మంచి పనులు చేసినా చెడ్డవారే. నోరు విప్పితే టారిఫ్లు అంటారు, ప్రశ్నిస్తే బెదిరిస్తారు. ఇది అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ వ్యవహార శైలి. అధికారం చేపట్టి నాటి నుంచే తన నిర్ణయాలతో ప్రపంచ దేశాలను బెంబేలెత్తిస్తున్న ట్రంప్ భారత్ ను కూడా వదలలేదు. భారత్ పై 25% టారిఫ్ విధించి రష్యా నుంచి చమురు కొనుగోలు ఆపుకుంటే ఇంకా పెంచుతామని బెదిరించారు. రష్యా యుద్ధంలో ఉక్రెయిన్ పౌరులు ప్రాణాలు కోల్పోతున్నా భారత్ పట్టించుకోవడం లేదని ఊహించని తరహాలో అక్కసు వెళ్లగక్కారు. మరి తన మిత్ర దేశం ఇజ్రాయెల్ గాజాలో చేస్తున్న మారణ హోమాన్ని మరిచి రష్యా నుంచి తమ దిగుమతుల విషయాన్ని పక్కన పెట్టి భారత్ పై ఏమిటి ట్రంప్ ద్వంద్వ వైఖరి? భారత్ ను పదే పదే ఎందుకు లక్ష్యంగా చేసుకుంటున్నారు?
Well, I never said a percentage, but we'll be doing quite a bit of that. We'll see what happens over the next fairly short period of time.
యావత్ ప్రపంచం వింతగా కాస్త భయంగా చూస్తున్న ఏకైక వ్యక్తి అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్. అంటే మరీ ట్రంప్ తీసుకుంటున్న నిర్ణయాలు, వ్యవహరిస్తున్న తీరు అలాగే ఉంది. మరి వలసదారుల ఏరువేత నుంచి టారిఫ్ల వరకు ప్రతిరోజు తన గురించి మాట్లాడుకునేలా చేస్తున్న ట్రంప్ ఇప్పుడు భారత్ పై పడ్డారు. ఇటీవలే భారత్ నుంచి అమెరికాకు దిగుమతయ్యే వస్తువులపై 25% టారిఫ్ పెనాల్టీలను విధిస్తున్నట్టు ప్రకటించిన ట్రంప్ ఇప్పుడు వాటిని మరింత పెంచుతామని బాంబు వేశారు. దీనితో పాటే ఎవరు ఊహించని వ్యాఖ్యలు చేస్తూ భారత్ పై అక్కసు వెళ్లగక్కారు ట్రంప్. ఉక్రెయిన్ పై యుద్ధం చేస్తున్న రష్యా నుంచి చమురు కొనుగోలు చేస్తుందనే భారత్ పై సుంకాలు విధిస్తున్నట్టు తెలిపిన ట్రంప్ యుద్ధంలో ఎంతమంది ఉక్రెయిన్ పౌరులు ప్రాణాలు కోల్పోతున్నారో భారత్ పట్టించుకోవడం లేదని అన్నారు. అయితే భారత్ విషయంలో ట్రంప్ చేసిన ఈ వ్యాఖ్యల వెనక తెరచి చూస్తే అనేక కారణాలు ప్రస్ఫుటం అవుతున్న ద్వంద్వ వైఖరి కనిపిస్తుంది. తాను చేస్తే ఒప్పు, భారత్ చేస్తే తప్పు అన్న వ్యవహార శైలి స్పష్టమవుతుంది. భారత్ మీద సుంకాలు విధింపునకు ట్రంప్ చెబుతున్న ప్రధాన కారణం రష్యా నుంచి చమురు దిగుమతి చేసుకోవడం అని. అయితే వాస్తవానికి అమెరికా కూడా రష్యా నుంచి అనేక వస్తువులను దిగుమతి చేసుకుంటుంది. 2025 జనవరి నుంచి మే నెల వరకు గత ఏడాది ఇదే కాలంతో పోలిస్తే రష్యా నుంచి అమెరికా దిగుమతులు ఏకంగా 23% పెరిగి $2.1 బిలియన్ పెరిగి కూడా రష్యా నుంచి అమెరికా ప్రధానంగా ఎరువులు, వాటి తయారీకి అవసరమైన పలేడియం, అణు పరిశ్రమకు కావాల్సిన పదార్థాలు, విద్యుత్ వాహనాలను దిగుమతి చేసుకుంటుంది. ఉక్రెయిన్తో యుద్ధం తర్వాత రష్యాపై భారీగా ఆంక్షలు విధించిన ఆ దేశం నుంచి అమెరికా దిగుమతుల్లో పెరుగుదల నమోదైంది. ఒకప్పుడు రష్యా నుంచి చమురు దిగుమతి చేసుకున్న దేశాల్లో అమెరికా అగ్రస్థానంలో ఉండేది. ఇప్పుడు వాటి దిగుమతులు పూర్తిగా తగ్గిపోయినా కొన్ని వస్తువులను మాత్రం కొనుగోలు చేస్తుంది. దాదాపు అర్ధ సంవత్సరానికి రష్యా నుంచి $2 బిలియన్ వస్తువులను దిగుమతి చేసుకుంటూ భారత్ పై కారాలు మిరియాలు నూరుతూ కపట బుద్ధిని చాటుకుంటున్నారు Trump.
India says that the US imports Russian uranium, chemicals, fertilizers, while criticizing their energy imports. Your response to that, sir?
I don't know anything about it. I'd have to check, but we'll get back.
America వైఖరిని భారత్ ధీటుగా తిప్పికొట్టింది కూడా. ఉక్రెయిన్ ఘర్షణల తర్వాత అంతర్జాతీయ మార్కెట్లో తలెత్తిన ప్రతికూల పరిస్థితుల వల్లే దేశీయ ఇంధన అవసరాలు తీర్చుకునేందుకు రష్యా నుంచి చమురు కొనుగోలు చేస్తున్న విదేశాంగ శాఖ స్పష్టం చేసింది. తమ దేశ ప్రయోజనాల పరిరక్షణ కోసం అవసరమైన చర్యలు తీసుకుంటామని తెలిపింది. వాస్తవానికి భారతదేశ ప్రజల ఇంధన అవసరాలకు 80% వరకు దిగుమతులే ఆధారం. ప్రపంచ మూడు అతిపెద్ద చమురు దిగుమతిదారు భారత్. అందుకే లీటర్ పెట్రోల్ ధర 107 రూపాయలకు విక్రయించక తప్పదని పరిస్థితి. చమురు దిగుమతులు అంత ఖరీదు కాబట్టే ప్రజలపై భారం మోపుతుంది భారత్. వాస్తవానికి భారత్ కు రష్యా సుదీర్ఘకాలంగా నమ్మకమైన మిత్రదేశం. యుద్ధానికి ముందు ఆ దేశం నుంచి భారత్ కు చమురు దిగుమతులు 0.2 కంటే తక్కువగా ఉండేవి. ప్రస్తుతం 35 నుంచి 40% ఉన్నాయి. ఇతర దేశాలతో పోలిస్తే రష్యా చమురు ధర తక్కువే. అందువల్ల భారత్ పై దిగుమతి ధరల భారం తగ్గి రిటైల్ ఇంధన ధరలు ద్రవ్యోల్బణం అదుపులోకి ఉండడానికి కారణమైంది. ఈ పరిస్థితిలో ప్రపంచ చమురు మార్కెట్లో స్థిరీకరణ కోసం రష్యా నుంచి చమురు కొనుగోలు అమెరికాయే ప్రోత్సహించింది. ఇలాంటి పరిస్థితుల్లో రష్యా చమురును భారత్ మార్కెట్లో అమ్ముకోవడానికి ఆస్కారమే లేదు. కానీ ట్రంప్ మాత్రం భారత్ పై నిరాధార పసలేని ఆరోపణలు చేస్తున్నారు. ట్రంప్ భారత్ మీద వాడిన మరో మాట, రష్యా యుద్ధంలో ఎంతమంది ఉక్రెయిన్ పౌరులు ప్రాణాలు కోల్పోతున్నారో భారత్ పట్టించుకోవడం లేదని. వాస్తవానికి భారత్ అమాయక పౌరుల మరణాలను ఖండిస్తూనే ఉంది. శాంతియుత మార్గాల్లో యుద్ధాన్ని ముగించాలని కోరుకుంటుంది. ఇది యుద్ధాల కాలం కాదని ప్రధాని నరేంద్ర మోదీ ప్రకటించారు కూడా. ఇలాంటి పరిస్థితుల్లో భారత్ పై ట్రంప్ విమర్శలు గుప్పించారు. వాస్తవానికి ట్రంప్ తాను అధికారంలోకి వచ్చిన ఒక్క రోజులోనే రష్యా ఉక్రెయిన్ యుద్ధం, ఇజ్రాయెల్ గాజా యుద్ధాన్ని ముగిస్తాయని ఎన్నికల ప్రచార సందర్భంగా గొప్పగా చెప్పారు. కానీ ఆయన వచ్చి 8 నెలలు అవుతున్నా యుద్ధం ముగింపులో ఒక్క అడుగు కూడా ముందుకు పడడం లేదు. అది కాకుండా గాజాపై తన మిత్ర దేశం ఇజ్రాయెల్ చేస్తున్న యుద్ధంలో 60,000 మందికి పైగా అమాయకులు ప్రాణాలు కోల్పోయారు. ఆకలితో మరికొంతమంది చనిపోతున్నారు. ఆ దృశ్యాలను చూసి యావత్ ప్రపంచం చలించిపోతుంది. ఈ పరిస్థితికి కారణమైన ఇజ్రాయెల్ కు వైపు మద్దతు ఇస్తూనే మరోవైపు రష్యా యుద్ధంతో ఏమాత్రం సంబంధం లేని భారత్ పై అక్కసు వెలుగక్కుతున్నారు ట్రంప్. ఇది ట్రంప్ ద్వంద్వ వైఖరికి మరో నిదర్శనం. భారత్ ను ట్రంప్ తమ మిత్ర దేశమని పదే పదే అంటూ ఉంటారు. అయినా టారిఫ్ల పేరుతో బెదిరిస్తూ ఉంటారు.
భారత్ పై trump కోపానికి కారణాలు లేకపోలేదు. ముఖ్యంగా ప్రస్తుతం చర్చల దశలో ఉన్న భారత్ అమెరికా వాణిజ్య ఒప్పందం ముందుకు పడడం లేదు. దీనికి కారణం అమెరికా పెడుతున్న కొర్రీలకు భారత్ చెబుతున్న అభ్యంతరాలే. ప్రధానంగా భారత్ వ్యవసాయ డైరీ మార్కెట్లోకి అమెరికా ప్రవేశించాలనుకుంటుంది. దానికి అనుమతిస్తే కోట్లాది మంది భారతదేశ రైతుల ప్రయోజనాలు గణనీయంగా దెబ్బతింటాయి. దేశ ఆర్థిక వ్యవస్థ అతలాకుతలమవుతుంది. అందువల్లే అమెరికా షరతులకు భారత్ ఒప్పుకోవడం లేదు. ఇది భారత్ పై trump కోపానికి మొదటి కారణం. ఇక భారత్ పాకిస్తాన్ యుద్ధాన్ని తానే ఆపానని trump పదే పదే ప్రకటిస్తూ వస్తున్నారు. ఆపరేషన్ సింధూర్ తర్వాత trump ఆయన బృందం దాదాపు 30 సార్లు ఇలా ప్రకటనలు చేసింది. దీని తర్వాత ఎప్పటికప్పుడు తోసిపుచ్చుతూ వస్తుంది. ప్రధాని నరేంద్ర మోదీ trump పేరు ప్రస్తావించకుండా ఏ ప్రపంచ నాయకుడు యుద్ధాన్ని ఆపాలని తమకు చెప్పలేదని పార్లమెంటు సాక్షిగా ప్రకటించారు. తనను ఓ శాంతి దూతగా చాటుకునేందుకు ప్రయత్నిస్తూ ఉండడం, ఈ పరిస్థితిలో రష్యా, ఉక్రెయిన్, ఇజ్రాయెల్, గాజా యుద్ధాల్లో తన ప్రయత్నాలు విఫలం అవ్వడంతో trump భారత్ పాక్ యుద్ధంపై కన్నేశారు.
Stopped a lot of wars. You just take a look at the ones just over the last 2 or 3 months. It's been amazing. This is the one I'm trying to stop. This is the one we're working hardest on. The other ones I stopped within a matter of days, almost every one of them, including India and Pakistan. And I could go over the whole list, but you know the list as well as I do.
Trump ప్రకటనలను భారత్ ఖండిస్తుండడం వలన మన దేశాన్ని లక్ష్యంగా చేసుకున్నట్టు విశ్లేషకులు భావిస్తున్నారు. అదే కాకుండా నోబెల్ శాంతి బహుమతి కోసం తాను చేస్తున్న ప్రయత్నాలు కూడా ఇది అడ్డుకోవడంతో భారత్ పై కోపాన్ని పెంచుకున్నారు. పెహల్గాం దాడి జరిగినప్పుడు trump పాకిస్తాన్ ను ఒక్క మాట కూడా అనలేదు. పైగా దాన్ని చేరదీస్తున్నారు. ఆ దేశంతో చమురు ఒప్పందం సహా పెహల్గాం దాడికి కారణమైన పాక్ ఆర్మీ చీఫ్ అసీం మునీర్ ను వైట్ హౌస్ కు పిలిచి మరీ ఆతిథ్యం వహించారు. ఆయన గొప్ప వ్యక్తి అంటూ కీర్తించారు. మునీర్ కూడా trump నోబెల్ బహుమతి ఆశలకు మద్దతు పలికారు. ఈ పరిస్థితిలో trump ఉబ్బిపోయారు. అప్పటికి నుంచి భారత్ పట్ల మరింత వ్యతిరేకత వైఖరిని అనుసరించడం ఆరంభించారు. టారిఫ్ల విషయంలో భారత్ కూడా వెనక్కి తగ్గకపోవడంతో టారిఫ్ల పేరుతో బెదిరిస్తున్నారు. రాబోయే రోజుల్లో trump ఇంకా రెచ్చిపోయే అవకాశాలున్నాయని కనిపిస్తున్నాయి. మరి పరిణామాలు భారత్ అమెరికా మధ్య సంబంధాలను ఏ తీరాలకు చేరుస్తాయో రాబోయే కాలంలో చూడాల్సిందే.